హాయ్ ఫ్రెండ్స్, నేను మీ స్మార్ట్ సుధాకర్ని H V S nine channel నుండి. ఈరోజు మీకు ఒక అద్భుతమైన వీడియో చూపించాలనుకున్నాను. ఓకే, ముందు చూస్తారా, నేనే చెప్పమంటారా? సర్లే, నేనే చెప్తా. మీ ఇంట్లో తాగుడుకు బానిస అయిన వారు ఉన్నారా? మీ భర్త తాగుతారా? మార్చాలనుకుంటున్నారా? మీ అబ్బాయి తాగుతారా? మార్చాలనుకుంటున్నారా? తాగుడుకు బానిసై కుటుంబాన్ని బజారుకు ఈడుస్తున్నారా? అయితే వాళ్ళని మార్చాలనుకున్నారా? టోటల్గా వాళ్లకు తాగుడు మాన్పించి, తాగుడుకు బానిస అయిన వాళ్ళు తాగుడు మాన్పించి హ్యాపీగా సంతోషంగా జీవనం గడిపే విధంగా చూడాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత లాస్ట్లో మనం మాట్లాడుకుందాం. ఓకే, ఫస్ట్ వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ను. అలాగే నా ఫేస్బుక్ ఛానల్ కూడా ఫాలో అవ్వండి. తర్వాత మనం లాస్ట్కి మాట్లాడుకుందాం. ఓకే, చూడండి. ఇదే బళ్ళారిలోని కనేకల్ బస్ స్టాండ్. ఇది ఇక్కడ నుండి ఈ బస్ స్టాండ్ నుంటే ఉంతకల్కు వెళ్ళాలి అంటే షేర్ ఆటోలు దొరుకుతాయి, లేదా ఉంతకల్ క్రాస్ వరకు బస్సులు దొరుకుతాయి, లేదా మీరు ముగ్గురు నలుగురు ఉన్నారు అంటే ఒక ఆటోని కిరాయికి మాట్లాడుకొని కూడా వెళ్ళొచ్చు.
బ్రదర్, ఉంతకల్ పోతుంది కదా ఇది? ఓకే,
ఓకే, ఇది కనేకల్ బస్ స్టాండ్.
ఇదే ఉంతకల్ పోయే ఆటో.
ఇక్కడ మన ఆంధ్ర ఒక కర్ణాటక బళ్ళారి నుండి ఆంధ్ర వైపు కనేకల్ వైపు వెళ్ళే రోడ్డు ఇది. ఇంత ఇప్పుడు మనం కనేకల్ వైపు వెళ్తున్నాము. ఇది బొమ్మనహాల్, బొమ్మనహాల్ మండలం అని చెప్పాం కదా, బొమ్మనహాల్ ఇది. ఈ గ్రామం ఈ ఈ మండలం హెడ్ క్వార్టర్ దాటిన తర్వాత జస్ట్ ఒక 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 కిలోమీటర్న్నర రెండు కిలోమీటర్ లోపే ఉంతకల్లు క్రాస్ అని వస్తుంది. ఉంతకల్ ఇక చూస్తున్నారు కదా, ఇదే ఉంతకల్ క్రాసు. ఇక్కడ నుండి గ్రామంలోకి వెళ్ళడానికి టూ కిలోమీటర్స్ పడుతుంది. ఇక్కడ నుండి గ్రామంలోకి వెళ్ళాలంటే టూ కిలోమీటర్స్. ఈ ఆటోలో వెళ్తున్నాం మేము, ఇదే ఆటోలో వెళ్ళాము. మీరు ఇక్కడ ముందర చూ కొద్దిగా ముందరికి వెళ్ళిన తర్వాత ఉంతకల్ క్రాస్ దగ్గర చూస్తున్నారు కదా, అక్కడ జనాలు ఎలా ఉన్నారో. వీళ్ళంతా ఇక్కడ ఉన్న జనాలు కనిపిస్తారు చూడండి. ఇక్కడ ఉన్న జనాలు ఆల్రెడీ అప్పుడే పాండురంగ స్వామి దేవాలయానికి వెళ్ళి అక్కడ మీకు మాల వేసుకుని వచ్చారు. పాండురంగ స్వామి దేవాలయం ఇది. అక్కడ మాల వేసుకుని వచ్చి మళ్ళీ తిరుగు ప్రయాణం అయినారు. అక్కడ నుండి అక్కడ ముందర ఒక టూ కిలోమీటర్స్ లోపే కనిపించేదే ఉంతకల్లు గ్రామము.
వీళ్ళంతా వాళ్ళని నడుచుకుంటూ వచ్చేది.
ఇక్కడ నడుచుకుంటూ వచ్చేవాళ్ళు మాత్రం అక్కడ నుండి మాల వేసుకొని వచ్చేవాళ్ళు వీళ్ళందరూ. ఇక్కడ చూడండి, మీరు ఊరి వీడియో పూర్తిగా చూడండి, అర్థమవుతుంది.
ఎన్ని కిలోమీటర్లు వస్తుంది క్రాస్ నుండి అక్కడికి? రెండు కిలోమీటర్. రెండు కిలోమీటర్లా? ఎవరన్నా?
మాది ముద్దునూరు. ముద్దునూరు
ముద్దునూరు అంటే ఇక్కడ కడప దగ్గర ముద్దునూరా?
కడప దగ్గర.
ఏం ఎందుకోసం వచ్చారు?
ఇదికే గుడికి.
మాల వేయించుకోవడానికి వచ్చారా? ఓకే, బా పర్లేదు అందరికీ పర్లేదా? మొత్తం ముద్దునూరేనా? ముద్దునూరేనా? మాల ఒకసారి చూపించండి నాన్న. Okay okay. ఎప్పుడు వచ్చారన్నా మీరు?
రాత్రి వచ్చాం.
రాత్రా? ఓకే. అన్న ఏ ఊరు నుండి వచ్చినారన్నా?
మాది నంద్యాల సార్.
నంద్యాలనా?
అవును.
దేని గురించి వచ్చారు?
ఇక్కడ స పాండురంగ స్వామి అని మంచి మహిమల కాడని ఇంత దూరం వచ్చినాం. మాకు మంచి జరుగుతుంది.
అంటే అదే తా తాగుడు మాన్పించడానికి మాల వేసుకున్నారా?
తాగే మార్చిపించేదానికి వేసుకున్నాం సార్.
ఇది చూపించండి సార్.
ఇదిగోండి,
ఓకే, చాలామందికి బాగా అయిందంటున్నా?
బా బాగానే జరుగుతుంది సార్.
చాలా మంది
బాగుందా? ఏ మొత్తం నంద్యాల నుండి వచ్చారు మీరు?
మేము నంద్యాల నుంచి వచ్చాం.
ఏం పేరు మీ పేరు?
నా పేరు నాగసుబ్బరాయుడు సార్.
మీ పేరేనా?
నా పేరు బాల వెంకటేశ్వర్లు.
Okay okay. తాగుడు మా మానేరా చాలామంది?
చాలా మంది మానుకున్నారు సార్.
చాలా మంది బాగా
ఓకే. ఏ ఊరు పెద్ద మనిషి? నంద్యాలనా? Okay okay. వేసుకున్నావా మాల?
వేసుకున్నాం.
Okay okay.
ఇదే ఉంతకల్లు గ్రామము.
వానికి కైపోలే ఏం కాలే పెత్తాడు ఉండేది ఇంతసేపు ఏడ
మేము మధ్యాహ్నం అంటే లెవెన్ థర్టీకి అలా వెళ్ళాము. అప్పుడే ఆల్రెడీ మార్నింగ్ నైట్ వచ్చిన వాళ్ళు మాత్రం మొత్తం వేసుకుని వెళ్ళారంట.
దేవస్థానం ఉందే అని
ఈరోజు ఏకాదశి. ఇక చూస్తున్నారు కదా వీళ్ళందరూ వాళ్ళే.
తిన్నాం బా పొద్దున.
ఇంకోటి ఏంటి తెలుసా, మాల వేయించుకోవడానికి వాళ్ళు వచ్చిన వాళ్ళు అయిపోయి ఈ రోజుతో మానేస్తున్నామని
ఉన్నారు నేను తప్పించి పోయినా పో.
ఉన్నాడు ఆడ పనుకోని ఆటోలో.
ఫుల్గా తాగి వెళ్తారంట ఆ టెంపుల్కి.
ఏ ఎన్ని ఆటోలు పోలే.
ఫుల్గా తాగి ఎత్తి మీద నీళ్లు పోసుకోవడం, వెళ్ళడం. మీరే చూడండి వీడియో మొత్తం చూడండి, మీకు అర్థమవుతుంది.
ఆటో తోలుతుంటారా మీరు? అంటే ప్రతి పదహైదు రోజులకి ఎంతమంది వస్తారు?
దాదాపు వెయ్యి మంది దగ్గర దగ్గర వస్తారు.
వెయ్యి మంది దగ్గర దగ్గర వస్తారా? Okay okay. మీ పేరు?
రాము.
పాండురంగని మాల. ప్రతి ఏకాదశికి తాగుడు మాన్పించడం కోసం వాళ్ళ బంధువులనైతేనేమి, అన్ననైతేనేమి, భర్తనైతేనేమి, తమ్ముడినైతేనేమి, కొడుకునైతేనేమి, ఇలా తాగుడుకు బానిసనైన అందరినీ తీసుకొచ్చి ఇక్కడ మాల వేపిస్తారు.
కావాలంటే కాసేపు అక్కడ పూజారు కూడా పక్కన ఉండమంటే ఉంటారు. విగ్రహాలు బాగా కనబడేట్లా చేయమంటే మా పిల్లలు.
మరి తలబడి కడితే మూడు దాటిపోతుంది.
ఏం బా
మరి తలబడి కడితే మూడు దాటిపోతే పన్నెండు దాటుతుంది.
ఏం మారిపోతుంది?
ఇంకా అడ్డం కాకుండా
ఇంత బొడదాటి ఎంత జనాలు ఉన్నారు ఇక్కడ?
లైన్లో రండి,
లైన్లో
చేతికి కట్టుకో, చేతికి మాత్రం కట్టుకో.
లైన్లో పోతాను.
ఆయన ఏమడుగు,
ఆయన ఏమడుగు,
పదా.
కనపడదా? పోతాడు, పోయి పంపిస్తాడు.
ಹೊರಗೆ ಕುಂತ್ಕೋಬೇಕಮ್ಮ ಅಕ್ಕ, ಹೊರಗೆ ಕುಂತ್ಕೋಬೇಕು, ಕೂಡಂಗಿಲ್ಲ. ಇಲ್ಲ, ಹೊರಗೆ ಕುಂತ್ಕೊಬಿಡ್ಬೇಕು, ಅಡ್ಡ ಆಗತ್ತೆ. ಎತ್ತಳಪ್ಪ, ಹೊರಗೆ ಕುಂದ್ರಪ್ಪ.
గొడుగుకి పూలు ఇస్తారు మంచిగా.
ಎಳಪ್ಪ, ಹೊರಗೆ ಹೋಗಪ್ಪ.
వేసుకో, వేసుకో, వేసుకో.
నా లేండి అన్న, లేండి.
బామ్మ బామ్మ.
నువ్వు ఇంకా నువ్వు తెలియజేసిన కొంచెం ఛాన్స్ చూడు.
ముగ్గురంట ముగ్గురు.
బయట బయట. నువ్వు నువ్వు నిలబడదు పదనా నువ్వా? ఆయన పంపించు అయిపోయింది. నువ్వు ఫోటోల మీద దిగుతావులే, ఆయన పంపించు.
ఫోటోలు ఏం లేదప్పా, పంపిస్తున్నాం అంతే.
చెప్పండి స్వామి, ఈ మాల వల్ల ఏం ప్రభావం అవుతుంది, ఎట్లా ఏమి?
ఈ మాల వల్ల ఈ భగ ఈ మాల వల్ల ఈ భగవంతుని యొక్క కృపతో ఎన్ ఎన్నో కుటుంబాలు భగవంతుని దాంతో ఎన్నో కుటుంబాలు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఈ మధుపానం అనేటువంటిది చాలా భయంకరమైనటువంటిది. ఈ తాగినోళ్ళు భార్య పిల్లలు వదిలి రోడ్డు పైన పడి లేని ఇబ్బందులు పడేవాళ్ళు ఈరోజు ఈ స్వామి యొక్క తులసిమాల వేసుకున్న తర్వాత ఎన్నో కుటుంబాలు బాగుపడినాయి. మే మాకు కూడా ఈ సేవ జనార్దన సేవ అనుకున్నాము. ఎందుకంటే అటువంటి వాళ్ళని ఒక మార్గానికి తెచ్చి భగవంతుని యొక్క ధ్యానంలో ఉంటారని చెప్పి ఈ మాల ధరిస్తే వాళ్ళు కొంతవరకైనా భగవంతుని తలుచుకొని ఆరోగ్యంగా ఉంటారు, భార్య పిల్లలు అందరూ కూడా క్షేమంగా ఉంటారని చెప్పి ఇక్కడ ఈ దేవస్థానానికి ఎంతోమంది వచ్చి ఈ దండ వేసుకొని ఎంతో ఆనందంగా ఉంటారు.
నాకు కొంచెం నిలబడడం చేస్తాను కొంచెం.
వచ్చేటప్పుడేమో ఫుల్గా తాగి ఎక్కడంటక్కడే పడి ఇటువంటి చేస్తున్నారు. కాబట్టి అలా చేయకూడదు. మనము ఒక దేవస్థానానికి పోతున్నాము, మేము నేర్చుకున్నటువంటి ఈ దురలవాటిని మానుకోవాలని చెప్పి అనుకొని వచ్చేటువంటి వాళ్ళు కొంచెం నీట్గా వస్తే బాగుంటుందని చెప్పి మేము కూడా కోరుకుంటున్నాము. ఎందుకంటే మనం కూడా మనుషులే కాబట్టి ఆ వాసన అనేటువంటిది మేము తట్టుకోలేకపోతున్నాము. కాబట్టి వచ్చేటువంటి భక్తాదులు బాగా నిష్టతో వచ్చి దండేపించుకోకపోతే మంచిదని చెప్పి మేము
అంటే చాలా మందిలో ప్రవర్తన మారిందా? తాగుడు మానేశారా స్వామి?
మారింది, తొంభై పర్సెంట్ మానేశారు.
మానేశారు.
మామూలుగా ఇత్తనం ఇత్తిన తర్వాత అన్నీ నాటవు కాబట్టి కొన్ని మాత్రమే అట్లా పోతుంటాయి. ఎంతోమంది మీరే కనుక్కోవచ్చు, వచ్చి ఇక్కడ దేవస్థానం దగ్గర వచ్చి అడగచ్చు, నేను పన్నెండు ఏండ్లింటి బాగున్నాను, పదిహేనులింటి బాగున్నాను అని చెప్పి భక్తాదులే మీరు అడగచ్చు. ఎందుకంటే ఇది భగవంతుని సేవ. పండరీపురంలో ఉన్నటువంటి భగవంతుడు ఇక్కడ మా ఊర్లో వచ్చినాడంటే మేము ఎంతో ఆనందంగా వాళ్ళకి అయినా వాళ్ళు ఏం అనుకున్నా మేము ఆ సేవ చేసేదానికి ఈ ఈ దేవస్థానంలో ఉన్నాము.
తులసి మాలలే వేస్తున్నారు కదా స్వామి?
తులసిమాలలే మేము వేసేది, తులసిమాలలే.
ఓకే స్వామి.
భగవంతునితో అభిషేకానికి పెట్టిన తర్వాత ఈ దండ కూడా మేము ఇరవై నాలుగు గంటలు వేయము. అభిషేకము చేసిన తర్వాత ఏకాదశి రోజు ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు మాత్రమే వేయగలము.
అంటే ఏకాదశి రోజు మాత్రమే వేస్తారు.
ఏకాదశి రోజు మాత్రమే వేసేది. ఏకాదశి, ద్వాదశి ఈ రెండు గడియల్లో మాత్రమే మేము దండేసేది. ఇరవై నాలుగు గంటలు ఆ దేవుని పేరు చెప్పి మేము మాల వేసేదానికి లేదు.
అంటే ప్రతి ఏకాదశికి ద్వాదశికి
ప్రతి ఏకాదశి ద్వాదశి. ఏకాదశి రోజు ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు, ద్వాదశికి తెల్లవారుజామున నాలుగు గంటల నుండి ఉదయం ఆరు గంటల వరకు మాత్రమే మేము వేస్తాం. అయిన తర్వాత వచ్చినా మేము వేసేవాళ్ళు కాదు. ఎందుకంటే ఒక పొద్దుతో ఉంటాం కాబట్టి మేము మళ్ళీ ముట్టుకోము. వాళ్ళు ఎంత ఇస్తామంటే కూడా మేము ముట్టుకోము. ఇది మా గురువు యొక్క ఆజ్ఞ. ఆయన ఏం చెప్పినాడు, స్వామి ఇది ఉండేది ఏకాదశి, ఆ రోజు వచ్చి మీరు దండేసుకోవాలని చెప్పి.
స్వామి, ఈ మాలని ఇక్కడ ఉంతకల్లు పాండురంగ స్వామి దేవాలయంలోన ఎలా కనుక్కున్నారు? ఈ మాల ఎప్పటి నుండి ఇది స్టార్ట్ అయింది?
ఇదే ఈ స్వామి అనేటువంటిది మా ఊర్లో మాకు ఎవరికి తెలియదు. నేను ఆంజనేయ స్వామి అర్చకుడు, ఎప్పటి నుంచో ఆంజనేయ స్వామి అర్చకుడు. నాకు పాండురంగుడు అంటే చాలా ఇష్టమైనటువంటి దేవుడు. కానీ మేము ఆంజనేయ స్వామి గుడిలో ఇట్లా ఒక ఫోటో పెట్టుకొని పాండురంగుడిది ప్రతి ఆషాఢ మాసంలో చేసేవాళ్ళు. అయిన తర్వాత మాకి ఇట్లే ఒక ఆయన సిద్ధంపల్లి అని చెప్పి కర్ణాటకలో ఉన్నాడు. స్వామి మీరు ఈయన కొలుస్తున్నారు, ఈయన ఇక్కడే కొప్పళంలో ఉన్నాడు, అక్కడికి రాండి మీరు అని చెప్తే నేను అక్కడికి పోయినాను. పోతే అక్కడ ఏమంటే ఈ మహారాజు ఉన్నాడు అక్కడ, ఆయన ఈ మాలలు ధరిస్తుండే. ధరిస్తుంటే నేను కూడా ఒకటి వేసుకున్నాను. స్వామి ఇది ఎందుకు వేసుకున్నానంటే భక్తి మార్గంతో ఉండేదానికి, ఇంకోటి చెడు అలవాటు ఎవరైతే ఉంటారో వాళ్ళు వేసుకున్నా కూడా మానుకుంటారు, ఇది మంచిది అన్నారు. కానీ అని చెప్పి నేను ఇక్కడ మా ఊర్లో పది మంది ఉండే అట్లా ఉండేవాళ్ళని అక్కడికి రాండి, అక్కడ జాతర అవుతుందని చెప్పి తోలుకుపోయి ఆయన దగ్గర మాల వేయించినాను. వేయించిన తర్వాత ఇక్కడ మా దేవస్థానంలోనే వాళ్ళే ఒక బ్రాహ్మిన్స్కినే ఎక్కువ నిష్ఠతో ఉండేటువంటి వాళ్ళు. వాళ్ళు చూసి మన గ్రామస్తులంతా కూడా ఏం స్వామి ఇట్లా అయిపోయినారు వీళ్ళంటే, లేదప్పా పండ్ర పాండురంగ స్వామిది ఆ గురువు యొక్క మాల వేసుకున్నారు, బాగా నీట్గా ఉన్నారు అంటే సరేలే స్వామి మేము వస్తామని చెప్పి ఆషాఢ మాసంలో అందరూ పోయినాం. ఇక్కడి నుండి పోయిన తర్వాత ఆయన గురువు మీ ఊరికి వస్తాను, మీరు ఇంతమంది ఉన్నారు కదా మీ ఊరికే వస్తానప్ప అన్నాడు. మా ఊరికి మా స్వామి వచ్చినాడు. ఆంజనేయ స్వాముల గుడిలోనే దింపిండేది. దింపిన తర్వాత ఆయన ఏమన్నాడు, మా గ్రామస్థ పెద్ద ఆయన, స్వామి మీరు దేవస్థానం కట్టిస్తానంటే నేను స్థానం ఇస్తాను, ఈ స్థలం ఇచ్చినటువంటి దాత ఇచ్చినాడు. అంత గ్రామస్తులంతా కట్టి చందా వేసుకొని దేవాలయం నిర్మించినాం. నిర్మించిన తర్వాత ప్రతిష్ఠ అయిన రోజు మా గురువు ఏం చెప్పినాడు, అబ్బా మీరు ఇంతమంది అంత దవులు రాలేరు, మీ ఊర్లోనే ఒక దేవస్థానం నిర్మిస్తాం కాబట్టి ఇక్కడ ఏకాదశి రోజు ప్రతిష్ఠ అయిన తర్వాత ప్రతి ఏకాదశి భక్తాదులు వస్తే ఈ దండ వేయండి అని చెప్పినాడు.
హుహు.
ఇది అవును స్వామి, ఇది ఎట్లంటే అన్ని రకాలు వస్తుంది అప్ప, ఆరోగ్యానికి అన్ని రకాలు కలిసి వస్తుంది.
హుహు.
దాన్ని ఇది వేసుకున్న తర్వాత మళ్ళా తీసేస్తే లేని ఇబ్బందుల పాలు అవుతాం, అది గ్యారెంటీ.
హ్మ్. హుహుహు.
మా గురువు చెప్పిండాక నేను
అంటే మా తాగుడు మానేసిన తర్వాత తీసివేస్తే ఏం కాదా?
ఊరికే తీసేస్తే ఏమి కాదు, మళ్ళా తీసేసి మొదలు పెడితే, తాగేదానికి మొదలు పెడితే వాళ్ళు లేని ఇబ్బంది నరకమే వాళ్ళకి, ఇదంటూ గ్యారెంటీ.
ఆ! తాగేది మ ఒకవేళ అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా తెగిపోయితే?
వచ్చి వేసుకోపోవచ్చు, వచ్చి వేసుకోపోవచ్చు.
ఏసుకోపోవచ్చా?
అయినా ఏకాదశి రోజు మాత్రమే ఈడ మాలేసేది, విడదనం లేదు.
మీ పేరు మీ పేరు స్వామి?
నా పేరు రామాంజనేయులు. రామాంజనేయులు. నేను ఇక్కడికి ఇప్పటికి నా వయస్సు ఉన్నప్పటి నుండి చేస్తున్నాను.
ఆహా!
ఈ ఈ సేవ వచ్చి మా పండరీపురం మా గురువు గారు చెప్పినప్పటి నుండి ఎన్ని ఇబ్బందులు వచ్చినా నువ్వు మంచి కార్యక్రమం చేస్తున్నావు కాబట్టి నువ్వు దాన్ని పాటించు అని చెప్పి నేను ఆ భగవంతుని కృపకి జనార్దన సేవ అనుకున్నాను.
హ్మ్. ఓకే.
వీడికి చేస్తున్నటువంటి పని జనార్దన సేవ చేస్తున్నాను కదా అని.
జన జనసేవ జనార్దన సేవ.
ఎందుకంటే నేను చేస్తున్నటువంటిది మంచిది. భార్యా పిల్లలు అంతా అధ్వానం అవుతూ ఉండారు తాగి. ఈరోజు ఎంతో మంది ఇబ్బందుల పాలవుతున్నారు. నేను కండ్లారా చూసినటువంటిది ఇది. కానీ అటువంటి వాళ్ళు ఈరోజు బాగున్నారు. ఇప్పుడు అక్కడ మా కాయలు కొడుతున్నారు కదా, వాళ్ళు లేని హింస పడి ఈ భగవంతుని దగ్గరికి సేవకే నిలబడినారు వాళ్ళు,
హ్మ్. హ్మ్. తాగుడు మానేసి.
తాగుడు మానేసి. మీరు వాళ్ళు కూడా పోయి అక్కడ కనుక్కోవచ్చు.
Okay sir. ఎక్కడి నుండి వచ్చారన్న?
అనంతపురం నుంచి.
మాల వేయించుకోవడానికి. మీరు వేయించుకునేకే? మీరు వేయించుకున్నారు. తాగుడు మాన మానడానికే.
తాగుడు కాదు, ఇంటి కోసం.
ఇంటి కోసమా? అలా కూడా ఉంటుందా?
ఇంటికి మంచిగా జరుగుతుంది ఇక్కడ. పాండురంగ స్వామి అంటే ఇంటి కోసం, తాగుడు అనేది కాదు, అన్ని రకాలుగా.
అన్ని రకాలుగా. ఎక్కడి నుండి వచ్చారన్నా?
అనంతపురం.
అనంతపురా. దేని గురించి వచ్చారన్నా?
ఈ దేవుడు చాలా సత్యం ఉందని వచ్చినాము. మేమైతే నేను ఇంతవరకు ఎప్పుడు వేయించుకోలేదు, ఈయన కోసం వచ్చినాను.
అవునా?
దాదాపు ఒక ఇరవై ఎనిమిది మంది అతన ఈ పొద్దు పిలుచుకొచ్చిన, ఈ దండ వేసిన మనసు ప్రశాంతంగా ఉందన్న నాకు ఇప్పుడు. ఇంకా ఇంకా
ఓకే ఓకే. పేరు?
నా పేరు దూత్పీర్ అన్న.
Okay okay. Yeah ఊరు?
రాప్తాడు.
రాప్తాడా? ఎన్నోసారి ఇది మాల? ఫస్ట్ టైమా? తాగుడు మాన మానిపిస్తావా? ఓకే. యా ఊరు నుండి వచ్చారన్నా?
మేము కంబదూరు.
కంబదూరు అంటే అనంతపురం జిల్లా. ఓకే. ఫస్ట్ టైం మాల వేసుకోవడం? ఇక్కడ దేవాలయం ధర్మకర్త ఉన్నారు, ఆయన పలకరిద్దాం. అన్న చెప్పండి సార్, మీ ఇక్కడ టెంపుల్ ఎట్లా ప్రాచుర్యత పొందింది, ఎప్పటి నుండి, కొద్దిగా అది వివరిస్తారా?
ఇక్కడికి పూర్వం నుంచే పండరాపురం భక్తాలు ఈ ఊర్లో చాలా మంది ఉన్నారన్నమాట.
ఓకే.
ఆషాఢశుద్ధ ఏకాదశికి ప్రతి సంవత్సరం పోయే భక్తాలు చాలా మంది.
ఓకే.
మనం అంత దూరం పోయి దేవునికి దర్శనం చేసుకోలేము, కొంతమంది చేసుకుంటాం కదా, అందరికీ కావాలా దేవుడు అని చెప్పేసి అప్పుడు మా ఊర్లో పెద్దలు అందరూ సహకరించి చందాలు దేవస్థానం ప్రతిష్ఠ చేశామన్నమాట. రెండు వేల ఐదులో దేవస్థానం ప్రతిష్ఠ అయింది. గోపాల మహారాజ్ స్వామి పండరాపురం పెద్ద గురువు, అతని ద్వారానే అయింది. సత్యన్న స్వామి ప్రతిష్ఠ చేసింది, బాపన సత్యన్న స్వామి ప్రతిష్ఠ చేశారు. అప్పుడు రెండు వేల ఐదు నుంచి రెండు మూడు సంవత్సరాలు ఏం లే, మామూలుగానే ఉంటే అంతే. అప్పుడు మా ఊర్లోనే మన పిల్లోడే తాగేవాళ్ళు ఎక్కువ ఉండ్రి. అప్పుడు పండరాపురం పోయి మనం ఎందుకు చేసుకోవాలి మాల, ఇక్కడే వేసే ప్రయత్నం చేయండి అని గురువు కూడా చెప్పేటప్పటికి ఇక్కడ మేము మాల మాకు ఫస్ట్లో ఫ్రీగా వేసినాం.
హ్మ్.
వేసిన తర్వాత కొన్నాళ్ళు అయిన తర్వాత జనం పెరిగినారన్నమాట.
హ్మ్.
అంటే వాళ్ళకి భోజనాలు వసతులు మంచి కానుకటి కావాలి కదా. అప్పుడు ఫస్ట్ యాభై రూపాయలతో స్టార్ట్ చేసాం. ఒక మాలకి యాభై రూపాయలు.
హ్మ్.
వసతులు సరిగా లేవు అప్పుడు, ఇంకా మామూలుగా భోజనాలు ప్రసాదము ఇచ్చి పంపించేవాడు.
హ్మ్. హ్మ్.
పెరిగిన తర్వాత ఇంత పెద్దగా పెరిగిపోయింది కదా భక్తాదులు, వసతి కావాలి వాళ్ళకి అని నూరు రూపాయలకు పెంచినాము మాల, నూరు నూట ఇరవై పెంచినాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ డబ్బు దగ్గరే అక్కడ కళ్యాణ మంటపము, రూములు, నీళ్ళు, వసతి, భోజనాలు. ఇప్పుడు ఈ పొద్దు ఏకాదశి అన్నం తినకూడదు భక్తాదులు కరెక్ట్గా అయితే, అందుకోసమే ఉప్మా చేసి పెడతాం మేము గుడి దగ్గర ఉప్మా.
హ్మ్. హ్మ్. హుహు. హుహు. హుహు.
రేపు పొద్దున్న ఐదు గంటలకి మాల స్టార్ట్ చేస్తాం తిరిగా.
హ్మ్.
రేపు ఐదు గంటల నుంచి అట్లా భోజనం స్టార్ట్, పది గంటల వరకు భోజనం చేసి
ఓకే. అంటే వచ్చే వచ్చిన భక్తాదులకి వసతి సదుపాయాలు కూడా మీరే కల్పిస్తారు.
మేమే కల్పిస్తున్నాం. భక్తాలు గుడికి ఏది లేకుండా వాళ్ళకి ఏమన్నా డబ్బు ఏమన్నా నూరు యాభై తక్కువ వస్తే కూడా గుడి తరపున ఇచ్చి పంపిస్తాము.
ఆ!
ఎవరేమి ఇక్కడ ఇయ్యరు, దేవుడు వాళ్ళు ఇచ్చిన డబ్బులకే వాళ్ళకే ఖర్చు పెట్టున్నాం మేము.
ఈ మాల వేసుకోవడం వల్ల చాలా మందిలో ప్రవర్తన మారిందంటారా?
చాలా మారింది, సిక్స్టీ పర్సెంట్ మారింది, హండ్రెడ్ పర్సెంట్ మారిందని చెప్పలేము మేము.
ఆహా! ఆ!
సిక్స్టీ పర్సెంట్ మారి ఒక్కొక్కసారి వాళ్ళు వచ్చి చెప్తుంటే మేము ఆశ్చర్యపోతాం, అబ్బా దేవుడా ఇంత బాగా చేస్తున్నాడా భక్తాదులకి, వాళ్ళ ఇంట్లో వలిచినాడా దేవుడు.
ఆ!
ఎక్కడి నుంచో తెలంగాణ, చెన్నై, బెంగళూరు, ఎక్కడి నుంచో తిరుపతి దగ్గర నుంచి కూడా వచ్చారు ఇక్కడ. అంటే దేవుడు ప్రభావం చూపించాడు కాబట్టి వస్తున్నారు. కానీ భక్తాలు ఊరికే వాళ్ళేం పొద్దుపోక వచ్చి పోవడం లేదు. ఎవరు దేవుడు మంచి చేస్తున్నాడు కాబట్టి వచ్చి భక్తాలు కొలుస్తున్నారు. వాళ్ళకి అనుగుణంగానే మీ భక్తాలు కూడా వాళ్ళ వాళ్ళు సహకరించి చేస్తున్నారు.
అంటే ఇప్పుడు నైట్ పడుకోవడానికి కూడా వసతి ఉంది.
ఓ ఎంత వేల మంది పనుకోని ఉంది. డెబ్బై రూములు ఉండాలి, మూడు వందల రూపాయలు ఒక రూమ్.
ఓకే. ఓకే.
అంటే క్లీనింగ్కి దానికి కావాలి కదా, పదే ఒకసారి మూడు వందలు ఒక రూమ్.
అవునవును. ఓకే.
పెద్ద హాల్ ఉండ, మూడు హాల్ ఉండ పనుకునేది ఫ్రీగా, ఏం తొందర లేదు.
ఓకే. ఓకే. మీ పేరన్నా ఇక్కడ ఏమి?
నా పేరు, నేను సెక్రటరీ ఇక్కడ, ధర్మకర్త మా వాడు సెక్రటరీ నేను.
ఓకే. ఆ!
నా పేరు రామాంజనేయులు.
ఓకే.
ఓకే ఓకే ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, ఎలా అనిపించింది? మీకు నమ్మకం వచ్చిందా? ఓకే, I hope మీరు నచ్చిందని అనుకుంటున్నాను. ఎందుకంటే నేను అక్కడ చూసినాక, అంటే నేను నా అక్కడికి వెళ్ళి ఆ వాతావరణం చూసిన తర్వాత ఒక భార్య ఒక భర్తను తోలుకొని వస్తుంది తాగుడు మాన్పించడానికి, ఒక తండ్రి ఒక తల్లి కొడుకుని తోలుకొని వస్తుంది తాగుడు మాన్పించడానికి. అవన్నీ నేను మీకు చూపించలేదు, ఎందుకంటే బాగుండదని చూపించలేదు అంతే తప్ప మీకు దానిలో ఎక్కడైతే మాల వేస్తారో, ఎందుకు వేస్తారు, కుటుంబ బాగు కోసం కూడా వేస్తారు. పాండురంగ స్వామి దేవాలయంలోన కుటుంబ బాగు కోసం వేస్తారు, తాగుడు కోసం వేస్తారు. నా స్వతహా నేను ఎందుకు చెప్తున్నానంటే నాకు తెలిసిన వాళ్ళు దాదాపుగా ఒక పది మంది అక్కడ మాల వేయించుకున్న తర్వాత తాగుడు మానేసి హ్యాపీగా ఉంటున్నారు. నా కళ్ళెదురుగా తాగి రోడ్ల మీద పడి పొరలాడేవాళ్ళు ఇప్పుడు నాకే నీతులు చెప్పేకి వస్తున్నారు. సో తాగుడు మాన్పించాలంటే వెళ్ళండి. అది ఎక్కడంటే మీరు ఉంతకల్లు, గుంతకల్లు కాదండి, ఉంతకల్లు, రాయదుర్గం నియోజకవర్గము, బొమ్మ బొమ్మనాల మండలం. బొమ్మనాలకు ఇటు రాయదుర్గం మీద కనేకల్ క్రాస్ నుండి రాయదుర్గం మీద పోతే బొమ్మనాలు ఇంకా రెండు కిలోమీటర్లు ఉన్నాగానే ఉంతకల్లు క్రాస్ అనేది వస్తుంది. అక్కడ దిగితే అక్కడ నుండి వెళ్ళొచ్చు. లేదా బళ్ళారికి వచ్చారంటే మెంబర్ ఆఫ్ షేర్ ఆటోలు ఉంటాయి అక్కడ. బళ్ళారికి వస్తే, బళ్ళారికి వచ్చిన తర్వాత కనేకల్ బస్ స్టాండ్, కనేకల్ బస్ స్టాండ్కి వెళ్తే అక్కడి నుంచి షేర్ ఆటోలు ఉంటాయి, డైరె డైరెక్ట్ ఊర్లోకి వెళ్తాయి. మీరు కా ఉంతకల్లు క్రాస్లో దిగితే రెండు కిలోమీటర్లు వెళ్ళాలి. లేదా మీరు బళ్ళారి నుండి అయితే డైరెక్ట్ షేర్ ఆటోలు ఉంటాయి. ట్వంటీ కిలోమీటర్స్ బళ్ళారి నుంచి అయితే ట్వంటీ కిలోమీటర్స్. దాదాపుగా నైంటీ పర్సెంట్ జనాలు బళ్ళారికి వచ్చే వెళ్తారు అక్కడికి. ప్రతి విజయదశమి, సారీ విజయదశమి కాదు, ఏకాదశి ద్వాదశి, ప్రతి స్వామి స్వామివారు చెప్పారుగా, వినే ఉంటారు మీరు. ఏకాదశి ద్వాదశి రెండు రోజులు మాత్రమే వేస్తారు. అవి కూడా పదిహేను రోజులకు ఒకసారి వస్తాయి. రెండు రోజులు మాత్రమే, మిగతా రోజుల్లో వేయరు మాలో. చాలామంది నాకు తెలిసిన వాళ్ళు, ఎందుకంటే నేను తాగుబోతులను చూశాను, వాళ్ళ వాళ్ళ కుటుంబం ఎంత బాధపడుతుందో చూశాను కొంతమందిని నేను. సో ఒకవేళ అక్కడేమి ఏం తాపేది లేదు. కొన్ని కొన్ని ప్లేసుల్లో వాటర్లోకి ఏదో కలిపి తాగుతారు, వామిటింగ్ అది ఇది అవుతుంది అంటారు. ఇక్కడ ఏం లేదు, ఇక్కడ ఏం లేదు. ఉన్న మాల వేస్తారు, తడి బట్టలతో వెళ్తే మాల వేస్తారు. మాల వేసిన తర్వాత ఆటోమేటిక్గా దేవుడు పాండురంగ స్వామి ఏమి ఆ మాలలో, తులసి మాలలో ఏం పెట్టాడో తెలియదు కానీ దాదాపుగా చెప్పారు పెద్ద మనుషులు, ఊరు పెద్ద మనుషులు కూడా మీరు వినే ఉంటారు వీడియోలోన. తీసుకెళ్ళండి, తీసుకువెళ్ళండి, మాన్పించండి. వాళ్ళు కనీసం మారితే హ్యాపీనే కదా. ఒక్కొక్క తాగు తాగు అలవాటు ఉండేవాళ్ళు ఒక్కొక్కరు డైలీ వాళ్ళ స్తోమత కొద్దీ వంద రూపాయల నుండి పదివేలు వరకు ఖర్చు చేస్తుంటారు. సో ఆ డబ్బుల్ని అనాథలకు ఇచ్చినా కూడా అనాథలు బాగుపడతారు. ఓకే, ఎక్కడ చెప్పాను కదా అడ్రస్సు, బళ్ళారి నుండి వెళ్తే కనేకల్, బళ్ళారిలో దిగిన తర్వాత కనేకల్ బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళి ఉంతకల్కి వెళ్ళాలి అంటే ఆటోమేటిక్గా ఆ ఏరియా వాళ్ళు అందరూ తెలుసు. షేర్ ఆటోలు ఎక్కడున్నాయో చూపిస్తారు, వీడియోలో కూడా చెప్పాను నేను. లేదా రాయదుర్గం నుండి రాయదుర్గం బా అనంతపురం నుండి వెళ్ళే వాళ్ళైతే కనేకల్ క్రాస్ నుండి బొమ్మనాళ్ళ వరకు టికెట్ తీసుకుని రెండు కిలోమీటర్లు యువతలే ఉంతకల్ దగ్గర క్రాస్లో దిగితే అక్కడ నుండి మళ్ళీ రెండు కిలోమీ రెండు కిలోమీటర్ల ఆటోలో షేర్ ఆటోలో వెళ్ళొచ్చు. ఓకే, ఇలాంటి వీడియోలు మళ్ళీ మళ్ళీ నేను చూపిస్తూనే ఉంటాను. అందుకోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలా, నా ఛానల్ని ఫాలో అవ్వాలా. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఏదైనా కావాలంటే కామెంట్ రూపంలో పెట్టండి, నేను ఫ్రీగా చెప్తాను. ఓకే, మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. నమస్తే.